హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఈరోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. I hope ఈ వీడియో మీకు నచ్చుదని అనుకుంటున్నాను. చివరి వరకు చూడండి. మిల్క్ వీడియో ఫుల్ వీడియో తీయక్క అని అడుగుతూనే ఉన్నారు, కానీ ఆ గేదె అసలు ఊరుకోవట్లేదండి. ఫోన్ చూడంగానే వెళ్ళిపోతుంది, నన్ను వదిలేసి పాలు తీయనివ్వట్లేదు అసలు. ఎలాగోలా నా తిప్పలు పడి తీసాను వీడియో. వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను. చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా హైప్ ఇవ్వండి. షార్ట్ వీడియోస్ రీచ్ అయితే బాగానే ఉంటుంది, కానీ లాంగ్ వీడియోస్ మిల్క్ వీడియోస్ తప్ప ఇంకేమీ రీచ్ అవ్వట్లేదండి. ఇంకా ఏం వీడియోస్ పెడితే బాగుండిద్దో తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ని బట్టే నెక్స్ట్ వీడియో అయితే సెండ్ చేస్తాను. ఈ రోజు అయితే నా తిప్పలు చూడండి ఈ గేదెతో.
తీసే మళ్ళీ కూడా. ఏం చేస్తున్నాడా?
ఏం చేస్తున్నారా అమ్మా? దాన్ని తీసుకురా.
కనపడుతుందమ్మా, కనపడుతుంది. పాలు తీస్తున్నది కూడా కనపడుతుంది. దగ్గర తీసుకురానా?
దగ్గర తీసుకొస్తే అటు కానొచ్చింది, దాన్ని దించాలి. నేను పెడితే నేను కానొస్తానా? వెనక్కోవచ్చు. పాలు తీయటం కనపడుతుందా? ఇంకా వాల్చాలా? స్టాండ్ ఎక్కువ పెట్టేవే అమ్మాయి. స్టాండ్ స్టాండ్ కుట్టేస్తున్నాయిగా. ఏంది ఫోన్ క్లారిటీ ఉందా లేదా? వెనక జరగలేతే
పాలు వస్తున్నాయి కానీ
ఓయ్ ఇటు ఎత్రా.
ఏడ పెట్టినా
ఓ ఇది ఎడకి వెళ్తుంది. తీ అడ్నించి తీ, వెనక పెట్టు. తీయ కాలు.
కనపడుతుంది.
ఈ ఫోన్ కాదు కానీ పాల కాడ పెట్టుకోకూడదు ఈ పనులు. కాలు. ఏయ్ ఏయ్
దీనికి కూడా పెట్టచ్చు గొర్రెలకు.
ఒంటి నిండా రాసుకున్నావు పసుపు కుంకుమ. బొట్లు పెడితే బొట్టు నిండా రాసుకుంటారా? ఈ చేతి మీద పసుపు అయింది, ఆ షర్ట్ కింద కుంకుమ అయింది.
దీనికి కూడా.
ఓ ఏయ్ స్టాండ్ ఎరగొడతావా? ఇది స్టాండ్ ఎరగొట్టేటట్టుంది రా, పైకి వచ్చింది. తోక పెట్టి కొట్టిందని కింద పడిపోయింది ఫోను.
మరి ఎక్కడ?